పూర్వం విద్యానగరం అనే గొప్ప రాజ్యాన్ని మహారాజా విక్రమాదిత్య పాలించేవారు. ఆయన ధర్మపరుడు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా భావించేవారు. ఆయనకు ముగ్గురు కుమారులు. ప్రతాపుడు గొప్ప వీరుడు, యుద్ధతంత్రాలలో మేటి. ఆదిత్యుడు లెక్కల్లో నేర్పరి, ఖజానాను ఎలా నింపాలో తెలిసినవాడు. అర్జునుడు అందరికన్నా చిన్నవాడు, నిరాడంబరుడు. అతను రాజప్రాసాదం కంటే ఎక్కువగా పొలాల్లో సామాన్య ప్రజల మధ్య గడపడానికి ఇష్టపడేవాడు. రాజుగారికి వయసు పైబడింది. తన తర్వాత రాజ్యాన్ని ఎవరు ఏలాలి అనే ప్రశ్న తలెత్తింది. మన భారతీయ ఆచారం ప్రకారం పెద్ద కొడుకుకే రాజ్యం దక్కాలి. కానీ విక్రమాదిత్యుడి ఆలోచన వేరు. రాజ్యం అంటే భూమి కాదు, ప్రజలు అని ఆయన నమ్మకం. ఒకరోజు రాజు తన ముగ్గురు కొడుకులను పిలిచారు. నాయనా, మీలో ఎవరు సమర్థులో తేల్చుకోవడానికి ఒక పరీక్ష. మన రాజ్యంలో తీవ్రమైన కరువుతో ఉన్న మూడు వెనుకబడిన గ్రామాలు ఉన్నాయి. మీకు ఒక్కొక్కరికి 100 రోజుల సమయం మరియు కేవలం 100 రాగి నాణాలు ఇస్తున్నాను. ఎవరైతే ఆ 100 రోజుల్లో ఆ ఊరికి నిజమైన సంపదను తిరిగి తీసుకువస్తారో వారికే ఈ సింహాసనం అని ప్రకటించారు. పెద్ద కొడుకు ప్రతాపుడు తన గ్రామానికి వెళ్ళాడు. తన వద్ద ఉన్న 100 నాణాలతో ఆయుధాలు కొని కొంతమంది బలవంతులను సైన్యంగా చేర్చుకున్నాడు. భయం లేనిదే పని జరగదు అని నమ్మాడు. బలవంతంగా గ్రామస్తులందరినీ పిలిపించి రాత్రింబవళ్ళు పక్కనే ఉన్న నది నుండి కాల్వ తవ్వమని ఆదేశించాడు. ఎవరైతే అలసిపోతారో వారిని కొరడాలతో కొట్టించాడు. 80 రోజుల్లో కాల్వ పూర్తయింది. కానీ ఆ కాలువను ప్రజలు ద్వేషంతో తవ్వారు. మట్టి సరిగ్గా వేయకపోవడంతో ఒక్క వర్షానికే కాల్వ కూలిపోయింది. ప్రజలు ప్రతాపుని చూసి భయపడ్డారు కానీ అతనిని గౌరవించలేదు. రెండవ కొడుకు ఆదిత్యుడు తన గ్రామానికి వెళ్ళాడు. 100 నాణాలతో వ్యాపారం మొదలుపెట్టాడు. పక్క రాజ్యాల నుండి తక్కువ ధరకు ధాన్యం కొని తన గ్రామంలో ఎక్కువ ధరకు అమ్మాడు. గ్రామస్తులకు అప్పులు ఇచ్చాడు. నీళ్లు కావాలంటే డబ్బు కట్టమన్నాడు. 100 నాణాలను 10,000 నాణాలు చేశాడు. ఆదిత్యుడి దగ్గర ధనం పెరిగింది కానీ ఊరి జనం అప్పుల్లో కూరుకుపోయారు. ఆకలితో అల్లాడారు. ఆదిత్యుడి దృష్టిలో సంపద అంటే బంగారం కానీ మనుషులు కాదు. అందరికన్నా చిన్నవాడు అర్జునుడు తన గ్రామానికి వెళ్ళాడు. అతను వెళ్ళగానే తన రాజవస్త్రాలను తీసివేసి సామాన్యుడిలా మారాడు. 100 నాణాలతో ఆ ఊరిలోని పాతబడిన బావులను బాగు చేయడానికి అవసరమైన పనిముట్లు కొన్నాడు. అతను ఎవరికీ ఆజ్ఞలు వేయలేదు. తానే స్వయంగా బావిలో దిగి పూడిక తీయడం మొదలుపెట్టాడు. అది చూసి ఊరి జనం ఆశ్చర్యపోయారు. రాకుమారుడే పనిచేస్తుంటే మనకెందుకు సిగ్గు అని ఊరంతా ఒక్కటైంది.
అర్జునుడు తన నాణేలతో విత్తనాలు కొని మహిళలకు ఇచ్చాడు. పెరటి తోటలు పెంచమని చెప్పాడు. ఊరివారితో కలిసి భోజనం చేస్తూ వారి కష్టాలు విన్నాడు. 100వ రోజు వచ్చేసరికి ఆ ఊరిలో కాలువలు లేవు, బంగారము లేదు. కానీ ప్రతి ఇంటి ముందు పచ్చని మొక్కలు, ప్రతి బావిలో నీళ్లు, ప్రజల ముఖాల్లో చిరునవ్వులు ఉన్నాయి. 100 రోజుల తరువాత ముగ్గురూ సభకు వచ్చారు. ప్రతాపుడు తన కాలువను పటం ద్వారా చూపించాడు. కానీ అది అప్పటికే పూడిపోయింది. ఆదిత్యుడు తన బంగారు సంచులను గర్వంగా చూపించాడు. అర్జునుడు మాత్రం ఒట్టి చేతులతో వచ్చాడు. అతని వెనుక ఊరి పెద్దలు వచ్చారు. రాజు అడిగాడు. అర్జునా, నీ సంపద ఎక్కడ? అప్పుడు ఆ ఊరి పెద్దలు ముందుకు వచ్చి, మహారాజా, మా ఊరికి వర్షమూ రాలేదు, బంగారమూ రాలేదు. కానీ మాకు ఒక నమ్మకం వచ్చింది. మా రాకుమారుడు మాకు కలిసి పనిచేయడం నేర్పాడు. కష్టం వస్తే ఒకరికొకరు తోడుండడం నేర్పాడు. మా కడుపు నింపే ధైర్యం ఇచ్చాడు. ఆయనే మా నిజమైన సంపద అని కన్నీళ్లతో చెప్పారు. మహారాజా విక్రమాదిత్య లేచి అర్జునుడిని కౌగిలించుకున్నారు. రాజ్యం అంటే మట్టి కాదు, మనుషుల గుండెలు. ధనం కంటే ధర్మం గొప్పది. ఎవడైతే ప్రజలతో కలిసి మట్టిలో మట్టి అవుతాడో వాడే ఈ సింహాసనానికి అర్హుడు అని ప్రకటించి అర్జునునికి పట్టాభిషేకం చేశారు. మహారాజు తన పెద్ద కుమారుడికి అధికారం మనుషులను బానిసలుగా చేస్తుంది కానీ భక్తులుగా చేయదు అని హితబోధ చేశాడు. లాభం చూసేవాడు వ్యాపారి అవుతాడు కానీ పాలకుడు కాలేడు అని ఆదిత్యుడికి చెప్పాడు. ఈ కథ నుండి నాయకత్వం అంటే శాసించడం కాదు, సేవ చేయడం. నిజమైన సంపద ఖజానాలో ఉన్న బంగారం కాదు, ప్రజల గుండెల్లో నింపే ధైర్యం మరియు నమ్మకం అని తెలియజేస్తుంది. ఈ కథ మీ మనసుకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మంచి కథల కోసం moonlite stories తెలుగుకు సబ్స్క్రైబ్ అవ్వండి.